హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరికీ thank you so much అండి. ఎందుకంటే మీరు చాలా మంచిగా ఆదరిస్తున్నారు. నా చిన్న చిట్కాలు చెప్పడం వల్ల చాలా మంది చేసి కూడా బాగుందని చెప్తున్నారు. Thank you so much మీ అందరికీ. అలాగే ఈరోజు ఇంకో చిన్న చిట్కా అండి, అది వాము గురించే. వాము వచ్చేసి మనకి పిల్లలు, మనకి చిన్నపిల్లలు ఉంటారు కదా ఫ్రెండ్స్, మట్టిలో ఆడుతుంటారు. తర్వాత ఏదన్నా ముట్టుకున్నా, స్కూల్కి వెళ్ళినా కొద్దిగా పిల్లలకి అలర్జీ మాదిరి వస్తుంది కదా ఫ్రెండ్స్. ఒంటి మీద ఎక్కడైనా అలర్జీ మాదిరి వస్తుంది కదా చాలామందికి. అది మనం ఏం చేయాలంటే వాము తీసుకొని వాము అంతా నైట్ అంతా నానేసి ఒక గ్లాసులో, పొద్దున మనకి వాము వాటర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, మనకి ఇక్కడ ఎలా ఎక్కడ మనకి అది అలర్జీ మాదిరి పిల్లలకి అనిపిస్తుందో అది ఎక్కడైనా మన శరీరం పైన ఎక్కడైనా కూడా మనకి ఆ వాటర్ తీసుకొని బాగా ఇలా రుద్దేస్తే అట్లా ఒక 2-3 రోజులు చేస్తే గిన ఆ అలర్జీ అనేది వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. ఒంటి మీద ఏదైనా ఇట్లా గుళ్ళలాగా లేకపోతే అలర్జీ టైప్ వస్తూ ఉంటుంది కదా, అలాగా అది లేకుండా వెళ్ళిపోతుంది. ఆ వాటర్ తీసుకొని ఊరికే వాటర్ ఒకటి ఇలా ఫ్రెష్ చేయడం అంతే. మన ఇక్కడ ఎక్కడైనా అయ్యింటే ఇలా రుద్దేస్తే వాటర్తో కడిగేస్తే వెళ్ళిపోతుంది. అట్లా ఒక 2-3 రోజులు ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా అంటే పోతుంది అది. ఆ తర్వాత మన ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అందరికీ.